శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి కోసం ఒక లైక్ చేయండి. మేషరాశి వారి కష్టాలు తీరబోతున్నాయి. వీరి టైం మొదలైంది. నెంబర్ 1 స్థాయిగా ఈ రాశివారు ఎదగబోతున్నారు. గత కొంతకాలంగా ఈ రాశివారు ఎన్నో రకాలుగా ఇబ్బందులు, ఎన్నో కష్టాలు పడుతూ చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు వీరికి గజకేసరి యోగం వల్ల అదృష్టం రాబోతుందని గత వీడియోలో చెప్పుకున్నాం. అలాగే ఇప్పుడు ఈ రాశి వారికి నెంబర్ 1 స్థాయిగా ఎదిగేటువంటి అదృష్టం కూడా రాబోతోంది. ఈ రాశివారు ఎక్కడుంటే అక్కడ అగ్రస్థానానికి చేరుకుంటారు. అలాగే ఈ రాశివారిని బాగా ఇబ్బంది పెడుతుంది ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వటం, ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోవటం, అలాగే వాళ్ళు దూరం అవ్వడం వల్ల మనశ్శాంతి లేకుండా ఇబ్బంది పడడం, అలా చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి మేషరాశి వారికి ప్రేమించిన వాళ్ళు తమ జీవితంలోకి మళ్ళీ తిరిగి రాబోతున్నారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు చేతబడి నివారణ చేయబడును.